ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయము 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఆ దినము దేవుని ప్రజలతో పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతూ ఉంటే తన భక్తుల ద్వారా ఈరోజు ఈ వాగ్దానము ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము దేవుడు మీకు తోడుగా ఉండును. చాలా కుటుంబాల్లో జీవితాల్లో చూసినట్లయితే చాలా చింతలతో, బాధలతో, కష్టాలతో, ఇబ్బందులతో, ఒక ఆశీర్వాదం లేని, దీవెన లేని, ఆరోగ్యం లేని, ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టపోతూ ఉండి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చాలా చింతతో, బాధతో, కష్టముతో మీరు పడుతూ ఉండొచ్చు. బైబిల్ చెప్తుంది, ఇదే పరిస్థితులు దావీదు కూడా అనుభవించాడు. దావీదు కూడా ఈ శ్రమలు పాలైనప్పుడు, ఈ కష్టాలు పాలైనప్పుడు దావీదుకున్నటువంటి విశ్వాసము, దావీదు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు అతనితో ఉండగా, దేవుడు దావీదుకు తోడై ఉండను కాబట్టి దావీదు అన్ని విషయాల్లో వర్ధిల్లాడు. శత్రువులైనటువంటి ఫిలిష్తీయుల విషయంలో వర్ధిల్లాడు, కుటుంబ విషయంలో వర్ధిల్లాడు, బిడ్డల విషయంలో వర్ధిల్లాడు. ప్రతి పరిస్థితిలో కూడా ఒక వర్ధిల్లుబాటు అనేది దావీదులో మనకు కనబడుతుంది. ఎందుకు దావీదు ఎంతగా వర్ధిల్లాడు అన్ని విషయాలు అంటే దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు. అదే దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు ఒక ఇమ్మానుయేలుగా, పరిశుద్ధాత్మగా, వాగ్దానముగా మనకు తోడుగా ఉంటున్నాడండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఒక యజమానుడు ఒక వ్యాపారం చేస్తున్నాడు. వ్యాపారం చేస్తూ చేస్తూ తను ఉంటుండగా దేవుణ్ణి నమ్ముకున్నాడు, కానీ సరిగా నమ్ముకోలే. ఇక తన తెలివితోనో జ్ఞానంతోనో వ్యాపారం చేస్తూ ముందుకు వెళ్తుండగా కొంచెం అది అభివృద్ధి అవుతూ ఉన్నది. కొంత అభివృద్ధి అయినాక కొంతకాలానికి తన జ్ఞానంతో తెలివితో ముందుకు వెళ్తూ దేవుణ్ణి పక్కన పెట్టేశాడండి.
పక్కన పెట్టేసి ఇక తను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఒకనాడికి వచ్చే లోపల తను ఏ ఏ విషయాల్లో వర్ధిల్లుతున్నాడో ఆ విషయాల్లో వర్ధిల్లటం ఆగిపోయింది. చాలా బాధపడుతున్నాడు. ఏం చేయాలి? ప్రతి పరిస్థితుల్లో ఓటమి పాలు చూసినప్పుడు ఆ ఓటమిలో సహించుకోలేకపోతున్నాడు. కొన్నిసార్లు చూడండి, దేవుణ్ణి కలిగిన వాళ్ళకి కొన్ని ఓటములు వస్తే వాక్యాన్ని బట్టి, దేవుణ్ణి బట్టి, ప్రార్థన బట్టి, ఆత్మీయ జీవితాన్ని బట్టి, దేవుడిచ్చే ప్రతి మాటను బట్టి వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుందో. దేవుణ్ణి పక్కన పెట్టి జీవించే వాళ్ళకు కొన్ని శ్రమలు వస్తే వాళ్ళు తట్టుకోలేరండి. సరైన ఆదరణ లేనటువంటి విధిగా ఉంటారు. అయితే ఏం చేశాడంటే కొన్ని రోజులు కృంగిపోయాడు. ఒకరోజు తన కుటుంబీకులు, తన భార్య చెప్పింది, ఏమండి ఎంత బాధపడుతున్నారు, ఈ వారం చర్చికి వెళ్దాం పదండి అని చెప్పి తన భర్తను చర్చికి తీసుకెళ్ళింది. ఆ రోజు దేవుని సేవకుడు మనం ఏం చదువుకున్నామో అదే వాక్యాన్ని వాగ్దానంగా దేవుడు మాట్లాడాడు. దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు, అందుకు అతడు వర్ధిల్లును అని మాట్లాడాడు. ఆ మాటలు వింటుండగా దావీదుకి దేవుడు, దేవుడికి దావీదు ఎలాగా ఒక బంధముందో గ్రహించాక తను మోకరించి, ప్రభా నువ్వు నాకెందుకు తోడులేవో నాకు ఇప్పుడు అర్థమైంది. నా విశ్వాసం ఏమైపోయింది, నా ప్రార్థన ఏమైపోయింది, నా భక్తి ఏమైపోయింది, ఓ నామకార్థమైన జీవితంలోకి వెళ్ళిపోయాను నేను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉన్న పాటును మోకరించి పశ్చాత్తాపడి యేసు ప్రభు దగ్గర క్షమాపణ అడిగి ప్రభుని అడిగాడంట, నాకు తోడుగా నువ్వు ఉండాలయ్యా, నేను ఓటమి ఎందెందులో అయ్యానో అందులో వర్ధిల్లాలంటే నువ్వు తోడుగా ఉండాలని దేవుణ్ణి పశ్చాత్తాపంతో అడిగినప్పుడు, దేవుని సన్నిధి పరిశుద్ధాత్ముడు ఆయన తాకినప్పుడు మరలా తిరిగి ఆయన ప్రతి పనిని రెండింతలుగా ఆశీర్వదించ మొదలుపెట్టాడండి. దావీదు జీవితంలో ఆశీర్వదించిన దేవుడు, దేవుడు తోడుగా ఉండి వర్ధిల్ల చేసిన దేవుడు, ఆ భక్తుని జీవితంలో తోడుగా ఉన్న దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. మీరు వర్ధిల్లే సమయము, మీ పిల్లలు, కుటుంబము, ఎవ్రీథింగ్ అన్నీ బ్లెస్ అవుతారండి. మీరు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. మీరు తోడై ఉంటే ప్రతి విషయములో వర్ధిల్లుతారు. అది వ్యాపారమైనా, ఉద్యోగమైనా, కుటుంబమైనా, పిల్లలైనా, చేసేవి ఏవైనా, ఏ ప్రయత్నాలైనా ఓ దీవెనకరంగా మార్చబడతాయి. కాబట్టి నీ బిడ్డలందరితో మీరు తోడుగా ఉండి అన్ని విషయాలు మీరు వర్ధిల్ల చేయండి. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. అలాగనే మీ బలమైన బలిష్టమైన చేతికి అప్పగిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.